ఆషాఢ విధియ జగన్నాథుడి రథోత్సవం పూరిలో జరిగే వేడుకకి లక్షలాది భక్తులు ఆ జగన్నాథుడిని చూడాలని బయలుదేరి వస్తారు. జగన్నాథుడి రథ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం కొత్త రథం తయారు చేసి ఆ రథం మీద ఆలయంలో మూలమూర్తుల్ని ఊరేగిస్తారు. బలభద్రుడు, జగన్నాథుడు, సుభద్ర ఈ దేవతలు ప్రజల దర్శనార్థం రథంలో ఊరేగి గుండీచా మందిరానికి వేడుకగా వెడతారు. బలభద్రుడు, జగన్నాథుడు, సుభద్ర వీరి రథాల పేర్లు నందిఘోష, తాళధ్వజం, దర్పదళనం. ఈ మూడు రథముల మీద ముగ్గురు దేవతలు బయలుదేరి ప్రజలకి కనువిందు చేస్తారు. జగన్నాథుడి కన్నులు పెద్ద పెద్దగా ఉండి భక్తుల ఆర్తి తీరుస్తాయట. స్వామి నైవేద్యాలు కూడా చాలా వేడుకగా కొత్త రకంగా తయారవుతాయి. కొత్త కుండలో వండి రోజుకి ఎనిమిది సార్లు యాభై ఆరు రకాల వంటలతో మడిగా వండిన నైవేద్యం పెడతారట. దీనికి కారణం ఏమిటంటే కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తినప్పుడు వారం రోజులు భోజనం చేయలేదుట. యశోదమ్మ కృష్ణుడికి రోజుకి ఎనిమిది సార్లు తినిపించేదిట. ఆ కొరత తీర్చడానికి ఏడు రోజుల భోజనం ఎనిమిది సార్లు కూడి రోజుకి యాభై ఆరు రకాలుగా చెప్పన్ అనే నైవేద్యంగా జగన్నాథుడికి సమర్పిస్తారు. ఆ వంటలు కూడా ఎంత మడిగా చేస్తారంటే నూతిలో నీరు తోడి కొత్త కుండలో తడిబట్టలతో వండి నైవేద్యాలుగా స్వామికి సమర్పణ చేస్తారు. ఇతర మతస్థుల్ని దేవాలయంలోనికి రానివ్వరు. కానీ ఈ జగన్నాథ రథయాత్ర సందర్భంగా స్వామి మూల విరాట్టుని ప్రతి ఒక్కరూ తాకవచ్చు. అందుకే రథయాత్ర ఒక్కరోజు సర్వం జగన్నాథం అంటారు. అంటే ఆ రోజు స్వామిని దర్శించడానికి కానీ తాకడానికి కూడా ఎవ్వరికీ నియమాలుండవు. గర్భగుడిలో దేవుడు ప్రజలకు చేరువయ్యే రోజు కనుకనే జగన్నాథ రథయాత్రకి అంత ప్రత్యేకత. ప్రజల దర్శనార్థం వస్తారు కనుకనే అందుకే శ్రీశ్రీ గారు వస్తున్నాయి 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 జగన్నాథ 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 రథ చక్రాలు అని ఒక విప్లవ గీతం కూడా రచించారు. ఈ స్వామివారు ప్రజలకు చేరువయ్యే రోజు కనుకనే ఈ రోజుకి అంత ప్రత్యేకత. స్వామి ఎలా ఉంటాడంటే భుజే సవ్యే వేణుం శిరసి శిఖిపించం కటితటే దుకూలం నేత్రాంతే సహచరకటాక్షం విదదతే సదా శ్రీమద్బృందావనవసతి లీలాపరిచయో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే.